అందరికీ నమస్కారం. గూడూరు మండలం గూడూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి వెంకమ్మ పేరంటాలు అనే అమ్మవారి దేవస్థానానికి సంబంధించిన పొలంలో మనం ఉన్నాం. ఇప్పుడు ఈ పొలం మొన్నే నాలుగు రోజుల క్రితం వేలంపాటలో కౌలుదారుడి కింద నేను పాడవలసి వచ్చి ఇష్టం లేకపోయినా ఈ ఆస్తిని కాపాడాలన్న ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ వేలంపాటకి ఈ వేలంపాటకి నలభై రెండు వేలు పెంచి వేలంపాటలో నేను పాడి స్వ తీసుకున్నాను. దీన్ని చూద్దామని ఇవాళ వస్తే ఇది దేవస్థానం చూపి ఇది దేవస్థానం భూమి సాగు భూమిలో ఉన్నట్టు లెక్కలు చూపించి మొత్తం ఆరున్నర ఎకరాలు పొలం సాగు చేసి కౌలు లక్ష పన్నెండు వేలకి పాట పాడి మాకు లక్ష పన్నెండు వేలు కట్టమని దేవస్థానం వాళ్ళు చెప్పారు. సరే అని అన్నాను. ఇప్పుడు సాగు చేస్తానికి దుక్కు వేయించడానికి వచ్చి చూస్తే ఇది పాత ఇంకుడు గుంట పది సెంట్లు పదిహేను సెంట్లు అని చెప్తున్నారు ఈవో గారు. మరి ఇది ఎంత ఉంటుందో ప్రజలందరూ చూసి అర్థం చేసుకోవాలి. సుమారు ఒక నలభై యాభై సెంట్లు నలభై సెంట్ల దాకా ఉంటుంది. పాత ఇంకుడు గుంటని ఒక పది పదిహేను సెంట్లు అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తవ్వితే దాన్ని కాలక్రమేణా గత లీజుదారులు ఈ పొలాన్ని ఈ మాదిరి చెరువు చేశారు. ఇదంతా ఇలా ఉండగా గత వారం రోజుల క్రితం ఇది చూపించు, ఇది కొత్త ఆ ఇంకుడు గుంట పోను పక్కనే ఉన్న ఈ ఏరియా అంతా ఒక ఐదు ఆరు అడుగుల లోతు తవ్వి మట్టి సుమారు ఒక నూట యాభై ట్రిప్పుల మట్టిని బయటికి రాత్రికి రాత్రి అమ్మేశారు. ఇది ఈవో గారి దృష్టికి తీసుకెళ్తే ఆ లీజుదారుని అడిగామండి, ఆయన పొలంలో తవ్వుకున్నాడని చెప్పి చెప్పారు. నేను సర్వేకి అప్లై చేశానండి, సర్వే రిపోర్ట్ వచ్చినాక తేలుతుంది అని ఈవో గారు మేనమేషాలు లెక్క పెడుతూ వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి వెనక వెళ్ళిపోతున్నారు. అసలు పొలం గట్టు చూపించినారు, అక్కడి నుంచి పొలం గట్టు ఉంది. గత లీ అటు గత లీజుదారుడు పొలం అక్కడ ఉంది. అక్కడ లీజుదారుడు పొలంలో తవ్వుకున్నానని ఆయన సమాధానం చెప్పడానికి ఇక్కడ ఈ పొలం మధ్యలో ఉన్న ఈ గోతికి ఏమన్నా సంబంధం ఉందా? ఈ పొలం మధ్యలో ఈ గొయ్యి పెట్టేసి దీంట్లో ఉన్న మట్టిని అంతా అమ్మేస్తే గత వర్షాలకి చెరువులాగా తయారైన ఈ భూమిని ఎవరు సాగు చేయాలి? ఎంత మట్టి వేస్తే ఈ గొయ్యి పూడి ఈ భూమి సాగులోకి వస్తుంది? ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎండోమెంట్స్ అధికారులు కూడా మట్టి దొంగలను కాపాడే ప్రయత్నంలో తప్పుడు సమాధానాలు చెబుతూ మేము ఇక్కడికి వచ్చి చూడము అన్న ఉద్దేశంతో వాళ్ళు మనకి కూడా తప్పుడు సమాచారం ఇచ్చి మభ్య పెడుతున్న ప్రయత్నాలు మనం చూస్తున్నాం. ఈ పదిహేను సెంట్లు ఇంకుడు గుంట ఎంత ఉండాలి, అది ఎంత ఉంది? ఇప్పుడు ఈ గొయ్యి వారం రోజుల క్రితం కొత్తగా వచ్చింది. ఇందులో వర్షపు నీరు చేరిపోయి సుమారు ఐదారు అడుగులు లోతుంది. మరి దీన్ని సాగు భూమి అంటారా, చెరువు అంటారా, ఇంకుడు గుంట అంటారా అనేది ఆ ఈవో గారే చెప్పాలి. ఈ ఈవో గారు మట్టి దొంగల్ని కాపాడే ప్రయత్నం చేయ చేస్తూ పిచ్చ పిచ్చ సమాధానాలు మనకి చెప్తూ ప్రజల్ని, మమ్మల్ని, కౌలుదారుల్ని కూడా మభ్యపెట్టి మోసం చేస్తున్న ఈ ఈవో మీద చర్యలు తీసుకోవాలా?
ఈ సాగు భూమిని ఇట్లా చెరువు చేసి ఈ మట్టిని అమ్మేసుకున్న గత లీజుదారుడి మీద చర్యలు తీసుకోవాలా అనేది ఉన్నతాధికారుల దృష్టికి మేము తీసుకెళ్తాం. ఈ యథార్థమైన విషయాలు ప్రజలందరి దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎవరి మీద వ్యక్తిగతమైన ద్వేషాలతోనో కోపాలతోనో మేము ఇటువంటిది చేయట్లేదు. దేవస్థానాలకి సంబంధించిన పొలాల్లో కూడా మట్టిని యథేచ్ఛగా తవ్వి అమ్ముకుంటే అడిగే దిక్కే లేదు, ఎవరో అడగరు అన్న ధీమాతోనే ఈ భూబకాసురులు మట్టి దొంగలు చేసిన ఈ విపరీతమైన చర్యకి మరి దేవుడు ఎట్లాగో వచ్చి అడగలేడు కాబట్టి దేవుడి తరపున ఒక దేవాలయాల్ని, హిందూ ధర్మాన్ని, దేవాలయ ఆస్తుల్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో ఉన్న మాలాంటి వాళ్ళం మేము ప్రశ్నించడానికి ముందుకు వస్తున్నాం. దయచేసి ఈ గూడూరు మండల ప్రజానీకం అంతా కూడా ఈ మట్టి దొంగల ధోరణిని, ఈ మట్టి దొంగలను సపోర్టు చేస్తున్నటువంటి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ అధికారుల తీరుని గమనిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.